హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to నా ఊహా ప్రపంచం. ఒకరోజు జగతి మహేంద్ర రిలేటివ్స్ ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్తారు. ఆ రోజు సెలవు కావడంతో రిషి ఇంట్లోనే ఉంటాడు. హాల్లో కూర్చుని పిల్లలిద్దరినీ ఆడిపిస్తూ ఉంటాడు. వసు వంటగదిలో నుండి కాఫీ తీసుకొచ్చి వేడివేడి కాఫీని రిషి చేతికి అందిస్తూ ఉంటుంది. రిషి కాఫీని తీసుకుంటూ, అదేంటి నీకోసం తీసుకురాలేదా, నా కోసం మాత్రమే ప్రిపేర్ చేసావా అని అడుగుతాడు. అవును అని అంటుంది వసు. అలా ఎందుకు, నువ్వెందుకు తాగువు అని అంటాడు రిషి. నాకు తాగాలనిపించడం లేదు కాబట్టి అని అంటుంది వసు. ఎందుకు తాగాలనిపించడం లేదు అని అంటాడు రిషి. అదంతేలేండి, మీరు తాగండి అని కోపంగా చూస్తూ ఉంటుంది రిషి వంక వసు. రిషి నవ్వుకుంటూ, సరే నాకు అర్థమైందిలే, కానీ కూర్చో, ఇద్దరం కలిసి తాగుదాము, ఈ కాఫీని షేర్ చేసుకుందాము అని అంటాడు. లేదులేండి, నాకు వంటగదిలో చాలా పనుంది, నేను వెళ్తున్నాను అని వెళ్ళబోతూ ఉంటే రిషి వసు చేపట్టుకుని లాగి పక్కన కూర్చోపెడతాడు. ఏంటి సార్, నాకు పనుందని చెప్తున్నాను కదా అని అంటుంది. కాఫీ తాగాక వెళ్ళి చేసుకోవచ్చులే, కావాలంటే నేను హెల్ప్ చేస్తాను అని అంటాడు రిషి. మీరు నాకు ఏ హెల్ప్ చేయవసరం లేదు, ఈ పిల్లల్ని చూసుకుంటే చాలు అని అంటుంది వసు. ఇప్పటి వరకు అదే కదా చేస్తున్నాను అని అంటాడు రిషి. ఇకపైన కూడా అదే చేయండి అని అంటుంది వసు. సర్లే తప్పుతుందా, మేడం గారు ఆర్డర్ వేశారు కదా అని అంటాడు రిషి నవ్వుతూ. ఇదిగో ఈ కాఫీ తాగు అని రిషి కప్పులో పోసి వసుకి ఇస్తూ ఉంటాడు. నాకొద్దని చెప్పాను కదా అని అంటుంది వసు. అలిగింది చాలే గాని తాగు అని అంటాడు రిషి నవ్వుతూ. అబ్బో ఇప్పటికి అర్థమైందా నా అలక అని అంటుంది వసు కోపంగా రిషిని చూస్తూ. ఎప్పుడో అర్థమైంది, కాకపోతే కొంచెం ఆట పట్టించాలి కదా అందుకే అని అంటాడు రిషి నవ్వుతూ. అంటే నా అలక మీకు ఆటగా ఉందన్నమాట అని అంటుంది వసు. నువ్వు కోపంలో చాలా బాగుంటావు, నీ కోపాన్ని చూడాలనిపించింది, అందుకే అలా ఆట పట్టించాను. ఒక్క కప్పే తెచ్చేవేంటి, నీ కప్పు ఎందుకు తెచ్చుకోలేదు అని. నువ్వు మనిద్దరం ఒకే కప్పులో తాగాలనే కదా ఒక కప్పు తీసుకొచ్చావు, నాకు తెలీదా ఏంటి? నీ రియాక్షన్ చూద్దామని అలా ఆట పట్టించాను అని అంటాడు రిషి. సర్లేండి, మీ మాటలు వింటూ ఇక్కడే కూర్చుంటే నా పనంతా ఆగిపోతుంది, నేను వెళ్తున్నాను అని అంటుంది వసు. హే కూర్చోవచ్చు కదా అని అంటాడు రిషి. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, పిల్లలకి ప్రిపేర్ చేయాలి, మనకు ప్రిపేర్ చేయాలి, చాలా వర్క్ ఉంది కిచెన్లో, ప్లీజ్ అని అంటుంది వసు. సరే ఈ కాఫీ అయినా తాగి వెళ్ళు అని అంటాడు రిషి. సరే మీరు ఇంతగా బ్రతిమాలుతున్నారు కాబట్టి తాగుతానులేండి మీకోసం అని నవ్వుతూ కాఫీని తీసుకుని తాగుతూ ఉంటుంది వసు.
ఈరోజు ఎలానో హాలిడేనే కదా, ఈవినింగ్ పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్దామా అని అంటాడు రిషి. అత్తయ్య మావయ్య ఫంక్షన్కి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చేసరికి మనం ఇంట్లో లేకపోతే ఏం బాగుంటుంది అని అంటుంది వసు. వాళ్ళు వచ్చేసరికి ఎలానో లేట్ అవుతుందిలే, ఆలోపు మనం వచ్చేయచ్చు అని అంటాడు రిషి. సరే సాయంత్రం కదా, సాయంత్రానికి ఆలోచిద్దాంలేండి అని అంటుంది వసు నవ్వుతూ. ఆలోచిద్దామేంటి, వెళ్తున్నాం, ఇది ఫిక్స్ అంతే అని అంటాడు రిషి. సర్లేండి, మీరు ఫిక్స్ అయిన తర్వాత ఇంకా ఏం చేయగలం, వెళ్దాంలేండి అని అంటుంది వసు నవ్వుతూ. సరే ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తున్నావు, ఏదైనా హెల్ప్ చేయమంటావా అని అంటాడు రిషి. లేదండి, ఇక్కడ మీరు పిల్లలకి ఏ ఇబ్బంది కలగకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, అదే నాకు చేసే పెద్ద హెల్ప్. నేను వెళ్ళి వంట ప్రిపేర్ చేస్తాను, మీరు మాత్రం పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోండి అని అంటుంది వసు. హలో, చూసావా వాళ్ళు ఎలా ఆడుకుంటున్నారో, వాళ్ళను ప్రతి క్షణం కంటికి రెప్పలా చూసుకుంటున్నాను, అందుకే ఇప్పటికీ ఒక్కసారైనా ఏడ్చారా వాళ్ళు, చూడు నువ్వే చెప్పు అని అంటాడు రిషి. సర్లేండి, ఇప్పుడు వరకు ఏడవలేదు కానీ ఇకపైన కూడా ఏడవకుండా చూసుకోండి అని నవ్వుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది వసు. పిల్లలిద్దరూ కేరింతలు కొడుతూ వాళ్ళ భాషలో మాట్లాడుకుంటూ అల్లరి చేస్తూ ఆడుకుంటూ ఉంటారు బొమ్మలతో. రిషి వాళ్ళిద్దరినీ చూసి మురిసిపోతూ ఉంటాడు. వసు వెళ్ళిన కొంతసేపటికి బాబు ఏడుస్తూ ఉంటాడు. ఏ ఏమైందిరా, ఇప్పటి వరకు బాగానే ఆడుకున్నావు కదా అని రిషి బాబుని సముదాయిస్తూ బుజ్జగిస్తూ ఉంటాడు. అయినా ఏమాత్రం ఊరుకోకుండా ఏడుస్తూనే ఉంటాడు. వంటగదిలో నుండి వసు అరుస్తూ ఉంటుంది. సార్ బాబు ఏడుస్తున్నాడు, ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఉన్నాను వసు అని అంటాడు రిషి. ఏడుస్తుంటే బుజ్జగించకుండా ఏం చేస్తున్నారు సార్ అని అంటుంది వసు. ఆల్రెడీ నేను బుజ్జగిస్తున్నా, అయినా వీడు ఏడు పాడపడం లేదు వసు అని అంటాడు రిషి. డైపర్ మార్చాలేమో చూడండి అని అంటుంది వసు. ఓ అవునా అని డైపర్ లాగి చూస్తాడు, పాటి వెళ్తాడు. అబ్బా అనుకుంటాడు రిషి. రే మీ అమ్మ ఇక్కడ కూర్చున్నంతసేపు కామ్గా ఉండి మీ అమ్మ వంటగదిలోకి వెళ్ళాక మొదలు పెట్టేవేంట్రా, అదేదో అప్పుడే చేస్తే మీ అమ్మాయి చేసుకునేది కదా, ఇప్పుడు చూడు నాకే పడింది. ఈ పనులన్నీ నాతో చేయించాలని నువ్వు ఫిక్స్ అయ్యావు కదరా అని బాబుతో మాట్లాడుకుంటూ, సరే తప్పుతుందా పద క్లీన్ చేస్తాను అని వాష్రూమ్లోకి తీసుకెళ్ళి డైపర్ తీసేసి నీట్గా కడిగి తీసుకువచ్చి తుడిచి డైపర్ వేసి మళ్ళీ కూర్చోపెడతాడు.
అప్పుడు నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉంటాడు బాబు. అమ్మయ్యా, ఇప్పుడు నవ్వు చూశానురా, ఇప్పటి వరకు ఎంత హడావుడి చేసో ఎంత ఏడ్చావురా, ఇప్పుడు ఫ్రెష్గా ఉండేసరికి హాయిగా ఆడుకుంటున్నావు అని రిషి బాబుని చూసి మురిసిపోతూ ఉంటాడు. అంతలో పాప ఏడుస్తూ ఉంటుంది. రిషి ఆశ్చర్యంగా నీకేమైంది నేహా అని అంటాడు. పాప ఏడుస్తూనే ఉంటుంది. కంగారుగా వచ్చి డైపర్ చూస్తాడు. పాప కూడా పార్టీ చేస్తుంది. నువ్వు కూడానా అని పాపను కూడా వాష్రూమ్లోకి తీసుకువెళ్తాడు రిషి. వసు వంటంతా పూర్తి చేసి హాల్లోకి వచ్చేసరికి రిషి పాపకి డైపర్ వేస్తూ ఉంటాడు. ఏంటి పుచ్చి తల్లి, పాటీ చేసావా అని అంటుంది వసు ముద్దుగా. హా, ఒకరు కాదు ఇద్దరు, ఒకరు తర్వాత ఒకరు క్యూ కట్టారు అని అంటాడు రిషి. అయ్యో పాపం అని వసు నవ్వుతూ ఉంటుంది రిషి పరిస్థితిని చూసి. అయినా ఏంటి సార్, ఒక్క రోజుకే ఇంత డేలా పడిపోతే ఎలా, రోజు నేను చూసుకోవట్లేదా ఏంటి అని అంటుంది వసు. అమ్మో నువ్వు చాలా గ్రేట్ అమ్మా, నాకంత ఓపిక లేదు. వీళ్ళిద్దరికీ వాష్రూమ్స్కి తిప్పేసరికే నాకు ఉన్న ఓపిక కాస్త పోయింది అని అంటాడు రిషి నీరసంగా. వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ చేశాను, రండి తిందాము అని అంటుంది వసు. నేను ఫ్రెష్ అవ్వలేదు వసు, ఫ్రెష్ అయ్యి వస్తాను, అప్పుడు తిందాము అని అంటాడు రిషి. సరే సార్ అని నవ్వుతూ ఉంటుంది వసు. రిషి కూడా నవ్వుకుంటూ అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఇంకా పిల్లలిద్దరినీ చూసుకుంటూ వాళ్ళతో ఆడుకుంటూ వసు, ఏంటి నాన్నలు డాడీని ఈరోజు బాగా ఇబ్బంది పెట్టేశారా అని వాళ్ళతో ఆడుకుంటూ ఉంటుంది. పిల్లలిద్దరూ కూడా నవ్వుకుంటూ వాళ్ళ లాంగ్వేజ్లో ఏదేదో చెప్తూ వసుతో ఆడుకుంటూ ఉంటారు. రిషి వచ్చేసరికి పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తూ ఉంటుంది వసు. ఇంకా అవలేదా అని అంటాడు రిషి. ఎక్కడా వీళ్ళు ఆడుతూ ఉన్నారు, తిననే తినట్లేదు అని అంటుంది వసు. సరే ఒకరికి నువ్వు తినిపించు, ఒకరికి నేను తినిపిస్తా అని అంటాడు రిషి. వద్దులేండి సార్, మీరు ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చారు కదా, నేనే తినిపిస్తానులే అని వసు ఇద్దరికి తినిపిస్తూ ఉంటుంది. రిషి పిల్లల్ని ఆడిపిస్తూ ఆమ్ తినాలి ఆమ్ తినాలి అని వాళ్ళని ఆమ్ తినేటట్టు చేస్తూ ఉంటాడు. పిల్లలిద్దరు కూడా ఆడుకుంటూ వసు పెట్టే గోరు ముద్దల్ని తింటూ ఉంటారు. అలా ఇద్దరు కలిసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ని తినిపించేసి ఇంకా వాళ్ళిద్దరినీ పడుకోబెట్టేస్తారు. తర్వాత రిషి వసు బ్రేక్ఫాస్ట్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర చైర్స్లో కూర్చుంటారు. ఏం చేసావు వసు, ఏం స్పెషల్ చేసావు అని అంటాడు రిషి. మీకు ఇష్టమైన దోశ చేశాను అని అంటుంది వసు. త్వరగా పెట్టు, ఓ పట్టు పట్టాల్సిందే అయితే అని అంటాడు రిషి. సర్లే అండి అని వసు నవ్వుతూ హాట్ బాక్స్లో నుంచి వేడివేడి దోశల్ని వడ్డిస్తూ ఉంటుంది రిషికి.
రా నువ్వు కూడా కూర్చో అని అంటాడు రిషి. మీరు తినండి సార్, తర్వాత తింటానులే నేను అని అంటుంది వసు. ఏ ఉండు ఇలా కూర్చో అని వసుని కూడా చైర్లో కూర్చోబెట్టి రిషిని వసుకి తినిపిస్తూ ఉంటాడు. అసలు ఈరోజు ఏమనుకున్నానో తెలుసా, చాలా అలసిపోయాను కదా పనిచేసి అని అంటాడు రిషి. పనా? ఏం పని చేశారు అని అంటుంది వసు ఆశ్చర్యంగా చూస్తూ రిషి వంక. పిల్లల పని చాలా చేశాను కదా అని అంటాడు రిషి నవ్వుతూ. ఓహో ఆ పనా అని వసు కూడా నవ్వుతుంది. ఆ పనే, స్పెషల్ పనులు చేశాను కదా, అందుకే ఈరోజు నువ్వు తినిపిస్తేనే తినాలి అనుకున్నాను. కానీ వంటగదిలో నువ్వు కూడా చాలా కష్టపడ్డావు. పైగా రోజు వాళ్ళ పనులన్నీ నువ్వే చూసుకుంటున్నావు. అలాంటిది నువ్వెంత ప్రేమను కోరుకుంటావు? అందుకే నేనే నీకు తినిపించాలి అనుకున్నాను, తినిపిస్తున్నాను అని అంటాడు రిషి. మీరు తినండి సార్, మీకు దోశలంటే చాలా ఇష్టం కదా అని అంటుంది వసు. ఇష్టమని నీకు లేకుండా తినేస్తానా ఏంటి అని వసు నోట్లో పెడుతూ ఉంటాడు రిషి. అది కాదు సార్ అని అంటూ ఉంటుంది వసు. నువ్వేం మాట్లాడకు, మాట్లాడకుండా తిను చాలు. ఇప్పుడు వాళ్ళు లేచారనుకో మధ్యలోనే వదిలేసి వాళ్ళ దగ్గరికి పరిగెట్టాల్సి వస్తుంది. తిను వసు, మాట్లాడుకు అని అంటాడు రిషి. సార్ మీరు తినండి సార్, నాకే పెడుతున్నారు అని అంటుంది వసు. నేను కూడా తింటున్నానులే అని రిషి కూడా తింటూ వసు కూడా పెడుతూ ఉంటాడు. అలా రిషి వసు పిల్లల డైపర్లు మార్చుకుంటూ వాళ్ళతో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.